అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే నిన్న మీరు చూస్తుంటే నేను అది నా స్టేట్మెంట్ లో కూడా చెప్పా గూగుల్ ఓపెనింగ్ లో నేను ఏమన్నానంటే అంటే గూగుల్ లాంటి సంస్థలు మాతో కోఆర్డినేట్ చేయాలి ఇప్పుడు యాప్షి ఉంది మాకు బాడీ ఉంది ఆ హైయర్ ఎడ్యుకేషన్ కి కరిక్యులం అంతా యాప్షి గైడెన్స్ ఇస్తుంది వాళ్ళు కూడా నేను చెప్పాను దే విల్ వర్క్ విత్ గూగుల్ దే విల్ వర్క్ విత్ టీసీఎస్ కాగ్జీ అండ్ ఏఐ అనేది అనివార్యం బాస్ ఐదర్ యూ ఎంబ్రేస్ ఆర్ యూఆర్ గోటి గెట్ రీప్లేస్డ్ రెండే రెండు జరుగుతాయి దీంట్లో మనం ఎంబ్రేస్ చేద్దాం ఏఐని ఎట్లా వాడాలి ఏఐ వల్ల హౌ యూ మేక్ ఆర్ సెల్స్ మోర్ ఎఫిషియంట్ అండ్ ఇది కేవలం ఒక ఐటీ సెక్టర్కే కాదు ఈవెన్ ఎంఎస్ఎంఈస్కి మేము మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఎంఎస్ఎంఈస్ కూడా యూజ్ ఆఫ్ ఏఐ వల్ల హౌ కెన్ దే ఇంప్రూవ్ దట్ టర్న్ ఓవర్ ఐఎమ్ వర్కింగ్ విత్ ఆర్గనైజేషన్స్ లైక్ టై అండ్ వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే ఒక పది కోట్లుంది టర్న్ ఓవర్ అది వంద కోట్లు ఎట్ట చేయాలి ఐదు ఉంది యాభై లక్షలు ఎట్ట చేయాలి సో ప్రొడక్ట్ పర్ఫెక్షన్ ఎట తీసుకురావాలి గ్లోబల్ మార్కెట్లోకి ఎట్ట ఇంటిగ్రేట్ చేయాలి సో ఆల్ వి వీఆర్ నో వర్కింగ్ అప్పుడే ఒక వైబ్రెంట్ ఎకోసిస్టమ్ అనేది ఏర్పడుతుంది సరిపోతుంది స్కిల్ డెవలప్మెంట్ ప్యారల్గా స్కిల్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కదా సో ఎడ్యుకేషన్ హైర్ ఎడ్యుకేషన్ సో

సో ఎగ్జిక్యూషన్ చేయాలి రేజర్ షాప్ గా ఇప్పుడు ఎందుకంటే సుమారుగా నూట ఇరవై బిలియన్ డాలర్ కమిట్మెంట్ ఆల్రెడీ వచ్చింది యాక్చువల్లీ ఇప్పుడు పెరుగుతుంది ఎందుకంటే ఫైవ్ బిలియన్ వచ్చిన నూట ఇరవై ఐదు అవుతుంది సో వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఇప్పుడు కమిట్మెంట్ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఇప్పుడు ముందర గ్రౌండ్ చేయాలి ప్యారల్గా గా కూడా అట్రాక్ట్ చేయాలి సో ఆర్ ఫోకస్ ఇస్ ఆన్ గ్రౌండింగ్ నాట్ ఆన్ అనౌన్స్మెంట్స్ అన్ ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో నిన్న మనతో పోటీ పడి అనౌన్స్మెంట్ చేశారు ఒక కంపెనీది ఈ రోజు పొద్దున కంపెనీ డిలే చేయండి చేసింది మీరు చూసారు లేదా మేము ఎక్కడా చెప్పలేదు కర్టెసిగా కలిసాము సో నేను అనౌన్స్మెంట్స్ కి తొందర ఆఫ్టర్ ఫర్మ్ కమిట్మెంట్ ఆఫ్టర్ ఫర్మ్ గ్రౌండింగ్ దెన్ విల్ మూవ్ అంటే ఇప్పుడు ఎవరు నమ్మరు సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మేల్స్ పెడతారు నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఆన్ ది అట్ ది ఇన్విటేషన్ ఆఫ్ ది ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఐమ్ గోయింగ్ అది వాళ్ళు అక్కడ కూడా మెయిల్స్ పెడతారు లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను మీరు చూస్తే కొంతమంది కాపాలి ఇట్లని చేస్తారు ఏంటంటే వాళ్ళకి వేరే పనేం ఉండదు పెట్టుబడులు రాకుండా చేస్తారు అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లలో మమ్మల్ని గెలిపించారు ఆశీర్వదించారు చాలా కష్టపడాలి వల్లుదేర పెట్టుకుని కష్టపడాలి ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి ఎకానమీని రివైవ్ చేయాలి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ చేయాలి గట్ ఎవరైతే ప్రశ్నలు అడగలేదు ఎగ్జిక్యూషన్ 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 ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో కొన్ని ఆరోపణలు చేశారు కంప్యూటర్ ముందర ఎక్కువ కూర్చుంటే రేడియేషన్ వచ్చి చనిపోతారు అందుకే సెక్రటరీలకు కంప్యూటర్లు ఉండకూడదని చెప్పారు ఒకసారి మీరు మీ సీనియర్స్ అడగండి చెప్తారు నో నైంటీస్ నాట్ ఎయిటీస్ ఇట్ ఈస్ ఇన్ నైంటీస్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పింది స్టేట్మెంట్స్ చెప్తున్నా ఆ కంప్యూటర్ అన్నం పెడుతుందా ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు ఇస్తే అది ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందా బట్ ఎట్ లొకేటెడ్ టుడే బాస్ లొకేట్ వాట్ హైదరాబాద్ టుడే ఆ రోజు ఇత్తనాలు ఎవరు చేశారు ఫౌండేషన్ ఎవరు చేశారు అప్పుడు అప్పుడు కాంపిటీషన్ వేరే రకంగా ఉండేది అసలు భారతదేశం వైపు ఎవరు చూడట్ల ఇండియా వాజ్ నాట్ ఇన్ ఎనీ వన్స్ రీడర్ అలాంటిది ముఖ్యమంత్రి గారు వెళ్ళి స్వయంగా బిల్ గేట్స్ గారిని ఒక్క ప్రజెంటేషన్తో కన్విన్స్ చేసి తీసుకొచ్చారు దట్ హెస్ చేంజ్డ్ ఇండియా సేమ్ ఎఫర్ట్స్ యూఆర్ డూయింగ్ ఆల్ ఓవర్ అగైన్ ఇట్ ఇట్స్ నథింగ్ బట్ క్రియేటింగ్ హిస్టరీ ఆల్ ఓవర్ అగైన్ ఈసారి స్కేల్ పెద్దది సెక్టర్స్ డిఫరెంట్ అని ఇప్పుడు కూడా కొంతమంది క్రిటిక్స్ ఉంటారు బట్ క్రిటిక్స్ని వాళ్ళు క్రిటిక్సే జీవితాంతం క్రిటిక్స్గానే ఉంటారని చూపించే బాధ్యత నాది ఇప్పుడు పవర్ ప్రైసెస్ గురించి మాపైన అనేక మంది ఆరోపణలు చేశారు ఆ తగ్గిస్తారా ఇది సాధ్యమా అని పదమూడు పైసలు తగ్గించలేదండి మీకు కూడా నవంబర్ నుంచి అక్టోబర్ బిల్ నవంబర్లో వస్తే మీరే చూస్తారు కదా థర్టీన్ పైసే బాస్ అండ్ నేను నేను ట్రూలీ బిలీవ్ ఇంకా తగ్గాలి పవర్ ప్రైసెస్ లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ ఉంటే దట్ ఈస్ ఆ స్ట్రెటజిక్ అడ్వాంటేజ్ కంపెనీలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంగా ఎందుకు రావాలని అడుగుతారు జనరల్గా అందరు ఫస్ట్ క్వశ్చన్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అమేజింగ్ యూత్ టాలెంటెడ్ యూత్ మా దగ్గర ఉన్నారు ట్రాక్ రికార్డ్ ఉన్న ముఖ్యమంత్రి గారు మా దగ్గర ఉన్నారు ఇట్లా చెప్తాం ఎట్లా ఒక మూడు నాలుగు చెప్తాను నేను నాకు లో కాస్ట్ ఆఫ్ ఎనర్జీ వస్తే అదొక సెల్లింగ్ పాయింట్ అవుతుంది బికాస్ ఎనర్జీ ఈజ్ ఇంపార్టెంట్ డేటా సెంటర్స్ కావచ్చు నాన్ డేటా సెంటర్స్ కూడా అవ్వచ్చు ఎనర్జీస్ ఇంపార్టెంట్ కాంపోనెంట్ మీరు యూరోప్ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే వన్ ఆఫ్ ద మేజర్ రీజన్ ఇస్ లో కాస్ట్ ఎనర్జీ సో కరెంట్ ఛార్జీలు తగ్గించాలి రాష్ట్రం ఎఫిషియంట్ అవ్వాలి ట్రాన్స్మిషన్లో ఎందుకు ఇంత ఇన్ఫిషియన్సీ ఉంటుంది జనరేషన్లో ఎంత ఇన్ఫిషియన్సీస్ ఎందుకు ఉండాలి దీనిపైన మేము డిస్కస్ చేస్తాం మంత్రివర్గంలో మా ఎవరికి ఈగోలు లేవు బాస్ మీరు చూసారా లేదు మేము అందరం క్యాబినెట్ మీటింగ్ ముందే మేము అందరం బ్రేక్ఫాస్ట్ ఇదే రూమ్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాం అందరం కూర్చుంటాం మాడుకుంటాం ఓపెన్ గా డిస్కస్ చేస్తాం నాకేమైనా డౌట్ ఉంటే రెవెన్యూ మంత్రి గారిని అడుగుతా ఎనర్జీ మంత్రి గారికి ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తారు అట్లా మేము అందరం కొలాబరేటివ్ గా పనిచేస్తున్నాం ఇదేదో నా డొమెన్ మీరెవరు అడిగేదానికి ఆ ఫీలింగ్ మాలో ఎవరు లేదు ఎవరిలో లేవు అందరం ప్రోయాక్టివ్ చాలా స్పీడ్గా ఇది ఎట్లా అది ఎట్లా చేద్దాం ఇప్పుడు డేటా సెంటర్ నిన్న సిఫీది ఫౌండేషన్ ఇస్తాను ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ ఇది వన్ గిగావాట్ ఇంకా పైప్ లైన్ లో ఇది దెబ్బకి చాలా వస్తున్నాయి మేం విజన్ పెట్టుకుంది సిక్స్ గిగావాట్స్ చేద్దాం విశాఖపట్నం సిక్స్ గిగావాట్స్ సిక్స్ గిగోర్స్ అంటే ఐ వర్క్ ఆన్ మై పవర్ టు వర్క్ ఆన్ వాటర్ టు వర్క్ ఆన్ రోడ్స్ ఐ టు వర్క్ ఆన్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే హోటల్స్ కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ చేయాలి అందుకే విశా విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అండి అండి నేను చెప్పకూడదు అన్ని అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఓకే మీరు ముందు ముందు చూస్తారు కదా రెండు వేల పద్నాలుగులో రెన్యూబుల్ ఎనర్జీకి పునాది వేశారు చంద్రబాబు నాయుడు గారు దానివల్ల ఏమైందంటే పెద్ద పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీలు పెట్టుబడి వచ్చినాయి కేవలం ఒక సోలార్ విండ్ కాకుండా పంప్ స్టోరేజ్ పిఎస్పి ప్రాజెక్ట్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి పిఎస్పి ప్రాజెక్ట్స్ ఏంటంటే ఒక వాటర్ బ్యాటరీ లాగా పనిచేస్తుంది అంటే డేలో ఆ నీళ్ళంతా తక్కువ ధరకి పైకి తోడేసి రాత్రి మన హైడ్రో ద్వారా నైట్ టైం పవర్ జనరేషన్ అనేది చేయొచ్చు ఇప్పుడు ఏంటంటే విద్యుత్ సంస్కరణ వల్ల డే టైం పవర్ ప్రైసెస్ క్రాష్ అయిపోయినాయి వన్ రూపీ సెవెంటీ ఫైవ్ ప్రైసెస్ పర్ యూనిట్ పడిపోయింది కానీ నైట్ టైం పవర్ ఎనీవేర్ బిట్వీన్ టెన్ టు ఎయిటీన్ రూపీస్ పర్ యూనిట్ పెరిగింది అంటే ఈక్వల్ ప్రీమియం లేకుండా సో ఈ పిఎస్పి లాంటి ప్రాజెక్ట్స్ వస్తే బ్యాలెన్స్ అవుతుంది గత ప్రభుత్వం విశాఖపట్నంలో ఉన్న థర్మల్ ప్రాజెక్ట్ని ఆల్మోస్ట్ చంపేశారు థౌజండ్ మెగావాట్ థర్మల్ ప్రాజెక్ట్ ని చంపేసి పద్దెనిమిది రూపాయలు పర్ యూనిట్ కమర్షియల్ గా పవర్ కొన్నారు ఎందుకు వీళ్ళకి డబ్బులు వస్తాయి ఎయిటీన్ రూపీస్ పర్ యూనిట్ పెట్టుకున్నారు బాస్ ఇది మన దగ్గర ఉన్న వెయ్యి మెగావాట్ల థర్మల్ ప్రాజెక్ట్ని టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ బ్యాక్ డౌన్ చేశారు అంటే టెన్ పర్సెంట్ కెపాసిటీకి నడిపించి దే బాట్ పవర్ ఎట్ ఎయిటీన్ ఎయిటీన్ రూపీస్ టు యూనిట్వంటీ ట్వంటీ ట్వంటీ టు ట్వంటీ త్రీ మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎస్సెట్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీకి వెళ్ళాలని చెప్పాం చేసి ఎక్స్చేంజ్లో ఒక్కరు లో కూడా టెన్ పర్సెంట్ కొంటున్నాం మ్యాక్స్ గతంలో వంద యూనిట్లు కొంటే ఇప్పుడు టెన్ యూనిట్స్ అది కూడా ప్రైస్ ముందలే చూసి ఫార్వర్డ్ లింకేజ్ చేసుకుని చేస్తున్నాం ఇంకోటి ఎట్లా చేస్తున్నాం అంటే వెరీ ఇంట్రెస్టింగ్ ఇప్పుడు థర్మల్ ఉంది డేలో నేనే చెప్పాను సోలార్ ప్రైసెస్ బాగా పడిపోతున్నాయి డేలో వేర్రాసిన థర్మల్ ప్లాంట్స్ టు స్టెప్ డౌన్ అది ఫోర్ అండ్ హాఫ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఫైవ్ పాయింట్ టూ మధ్యలో ఉంటుంది వే రాసిన టు స్టెప్ డౌన్ వేర్ బయింగ్ సెట్ వన్ రూపీ సెవెంటీ ఫైవ్ పైసే అండ్ నైట్లో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది నైట్లో సోలార్ రాదు కనుక అలా చాలా ఇన్నోవేట్ చేస్తున్నాం ఇది నేను గుట్పాటి రవి గారు ఓపెన్గా గా మాడుకుంటున్నాం మాకు ఆయనకి లేదు నాకు లేదు ఫీలింగ్ అరే రాష్ట్రానికి పనికొచ్చి ఏ ఐడియా ఉన్నా చాలా రూపాయలు చేద్దాం అని అట్ట పని చేస్తున్నావు ఇది నైడు ఫోర్ పాయింట్ విత్ అ న్యూ టీమ్ విత్ ఫుల్ ఎనర్జీ చలే నవంబర్ నుంచి అమ్మా బిల్స్ అక్టోబర్లో తగ్గుతుంది నవంబర్ బిల్ లో కంపడుతుంది మేము కూడా చూపిస్తాం చేస్తాం బ్రో థ్యాంక్ యూ